గుంటూరు కిడ్నీ రాకెట్ ముఠా గుట్టు తవ్వుతుంటే విజయవాడలో తీగ కదులుతోంది. కిడ్నీ అమ్మకాలకు బెజవాడ కేరాఫ్ గా మారిపోయింది. మధ్యవర్తులకి అడ్డాగా విజయవాడ మారినట్టు తెలుస్తోంది. గతేడాది భవానీపురంలో 2 కేసులు నమోదయ్యాయి. అప్పుడు ముగ్గురిని అరెస్టు చేశారు. గతేడాది స్వర ఆసుపత్రిలో కిడ్నీ అమ్మకం ఆరోపణలొచ్చాయి. ఇప్పుడు గుంటూరు చుట్టుగుంట కిడ్నీ అమ్మకం ఎపిసోడ్కి బెజవాడతో లింకులు బయటపడ్డాయి. దీనిపై విచారణ జరిపేందుకు గుంటూరు నగరపాలెం పోలీసులు విజయవాడకు వెళ్లనున్నారు. ఇటు ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా దీనిపై సమాచారాన్ని సేకరిస్తున్నారు. గుంటూరు కిడ్నీ రాకెట్ ముఠా గుట్టు తవ్వుతుంటే విజయవాడలో తీగ కదులుతోంది. కిడ్నీ అమ్మకాలకి బెజవాడ కేరాఫ్ గా మారిపోయింది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్,
గుంటూరు కిడ్నీ ర్యాకెట్ అంశానికి సంబంధించి పోలీసులు విచారణ ముమ్మరం చేసిన పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. నిన్న బాధితుడిగా ఉన్నటువంటి ఎవరైతే వెంకట స్వామి ఎస్పీ కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేశారు. 30 లక్షలకి ఇస్తానని చెప్పి తన దగ్గర కిడ్నీ తీసుకున్నారు, కానీ డబ్బులు మాత్రం చాలా తక్కువ ఇచ్చారు, మోసం చేశారని కూడా ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ఎడమవైపు కిడ్నీ తీసుకుంటానని కుడివైపు కిడ్నీ కూడా తీసుకున్నారని, అది విజయవాడ విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే ఈ ఆపరేషన్ కూడా జరిగినట్టుగా కూడా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం మనం అదే ఆసుపత్రి దగ్గర కూడా ఉన్నాం. ఈ మొత్తం అంశానికి సంబంధించి కూడా మధ్యవర్తులు కీలకంగా వ్యవహరించారనేది అయితే స్పష్టమవుతోంది. గుంటూరుకి సంబంధించిన వెంకటస్వామికి కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలంలో ఉన్నట్టుగా ఫేక్ డాక్యుమెంట్లని సృష్టించారు. వాటిని ఎవరైతే కిడ్నీ తీసుకున్నాడో గార్లపాటి మధుబాబుకి బంధువుగా కూడా ఆ సర్టిఫికెట్స్ లో చూపించి ఒకే ప్రాంతానికి చెందిన వ్యక్తిగా కూడా ఆ సర్టిఫికెట్స్ లో ఫేక్ సర్టిఫికెట్స్ ద్వారా సృష్టించి అయితే కిడ్నీని ఇచ్చినట్టుగా అయితే పోలీసులు విచారణలో కూడా గుర్తించారు. దీనికి సంబంధించి ఇప్పుడే నగరపాలెం పోలీసులు ఎవరైతే ఉన్నారో అక్కడ కేసు కూడా నమోదు చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే కిడ్నీ దాతకు సంబంధించి కానీ కిడ్నీ మార్పిడి అంశానికి సంబంధించి కానీ ఆరుగురితో కూడిన కమిటీ కూడా ఉంటుంది. ఆ కమిటీలో ఎటువంటి ఆర్థిక లావాదేవీలు జరపకూడదు అని కూడా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా డబ్బులు అంశమే దీనికి ముడిపడి ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించినట్టుగా అయితే మనకి స్పష్టంగా తెలుస్తా ఉంది. ఒకసారి మనం ఎవరైతే ఈ కిడ్నీ మార్పిడికి సంబంధించిన ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించిన అధికారిక ధృవపత్రం ఏదైతే ఉందో దాంట్లో కూడా స్పష్టంగా రాశారు. అందులో మనం స్పష్టంగా కూడా ఒకసారి చూడొచ్చు. The committee is convinced that there is no financial or any other type of transaction in the above said transplantation between the donor and recipient. అంటే వీళ్ళిద్దరి మధ్య కూడా ఆర్థిక లావాదేవీలు లేవని కన్విన్స్ అయ్యాకే ఈ కిడ్నీ మార్పిడికి అంగీకరించినట్టుగా చెప్పిన నేపథ్యంలో అటు మధ్యవర్తులుగా భాష, అదేవిధంగా కాదర్ భాష అనే విజయవాడకు సంబంధించిన వ్యక్తి, వెంకట అనే మరో వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా కమిషన్ పేరిట 3.5 లక్షలు తీసుకున్నట్టుగా కూడా ప్రాథమికంగా నిర్ధారణ అయినట్టుగా తెలుస్తోంది. గతంలో కూడా 6 నెలల క్రితమే విజయవాడ భవానీపురంలో తహసీల్దార్ ఫిర్యాదు ఇచ్చారు, కిడ్నీ అమ్మకానికి సంబంధించి మధ్యవర్తులు ఉన్నారని. ఆ కేసులు 2 కేసులు నమోదు చేసి ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు. అదేవిధంగా స్వర ఆసుపత్రిలో కూడా కిడ్నీ అమ్మకానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున దుమారం కూడా రేగిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా విజయ ఆసుపత్రిలో జరిగిన ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సంబంధించి మధ్యవర్తులు పాత్ర పూర్తి స్థాయిలో ఉంది. వాళ్లే ఫేక్ డాక్యుమెంట్స్తో ఈ బేరం కుదుర్చుకొని తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఇదంతా చేసినట్టుగా గుర్తించారు. ఇక విజయ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది కాబట్టి దానికి సంబంధించి తమకే సంబంధం లేదని ఆసుపత్రి యాజమాన్యం చెప్తున్నా ఆ ఆసుపత్రి పాత్ర మీద కూడా ప్రస్తుతం పోలీసు అధికారులు విచారణ చేయబోతున్నారు. గుంటూరు పోలీసులు విజయవాడలో ఈ కిడ్నీ ర్యాకెట్కి సంబంధించి ఉన్న లింకుల మీద విచారణ చేపడితే విజయవాడ పోలీసులు పూర్తి స్థాయిలో సహకరించాలని ఇప్పటికే పోలీస్ కమిషనర్ రామకృష్ణ కూడా స్థానిక పోలీసులకి ఆదేశాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో ఇదే విజయ ఆసుపత్రిలో కూడా గతంలో కిడ్నీ మార్పిడి అంశానికి కూడా కొన్ని ఫిర్యాదులు కూడా వచ్చిన నేపథ్యంలో అన్నిటి మీద కూడా ప్రస్తుతం అటు గుంటూరు జిల్లా పోలీసులు, విజయవాడ పోలీసుల సహకారంతో అయితే విచారణ ముమ్మరం చేయబోతున్నారు. మధ్యవర్తులకు సంబంధించిన అన్ని వివరాలు సేకరించి వాళ్ళని అదుపులోకి తీసుకునే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకు తెలుస్తుంది. Roja.
Right, thank you Srikanth.